విజయవాడ లబ్బీపేట పీవీసీ మాల్ దగ్గర కాంచీపురం పెరుమాళ్ సిల్క్ షోరూమ్ ను ప్రారంభించిన తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు నిర్వాహకులు బయ్యా రవి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో కాంచీపురం పెరుమాళ్ సిల్క్ షోరూంలు మొత్తం 4 స్థాపించారని, నెల్లూరు నుండి మొదలై విజయవాడ, అమరావతి వరకు వ్యాపించాయన్నారు. దేశంలోని అన్ని రాజధానుల కంటే అమరావతి రాజధాని ముందుకు దూసుకుపోతుందన్నారు. విజయవాడ నగరానికి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు రావాలనేది నా కోరిక. ప్రతి కుటుంబంలో ఒక ఎంటర్ప్రీనర్ ఉంటే ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అంటూ ఉండేవారన్నారు. రాబోయే 2 సంవత్సరాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేకమైన బ్రాంచ్లు ప్రారంభిస్తామన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పెరుమాళ్ సిల్క్స్ ఆరో బ్రాంచ్, నాలుగో బ్రాంచ్ సారీ, నెల్లూరులో మొదలై మన విజయవాడ అమరావతి నగరంలో కూడా ఒక బ్రాంచ్ ఓపెన్ చేసినందుకు వారికి, విజయవాడ రెండో బ్రాంచ్ ఓపెన్ చేసిన వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అమరావతి నగరం శరవేగంగా ఈ సౌత్ ఇండియాలో ఉన్న అన్ని రాజధాని నగరాల కంటే మిన్నగా ముందుకు దూసుకెళ్లాలని కోరుకున్న వ్యక్తుల్లో నేను కూడా ఒకటే కాబట్టి అలాంటి కాన్సెప్ట్ నెరవేరాలంటే ఇలాంటి అనేకమైన సంస్థలు వారి వారి బ్రాంచ్ని ఇక్కడ ప్రారంభం చేసుకుంటే తద్వారా ఒక మంచి కార్పొరేట్లకి ఈ విజయవాడ నగరానికి రావాలనేది నా కోరిక. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట చెప్తారు, ఏ కుటుంబం అయినా అది ఉన్నత కుటుంబం కావచ్చు, మధ్యతరగతి కావచ్చు, చిన్న కుటుంబం కావచ్చు, ఒక ఎంటర్ప్రెన్యూర్ కుటుంబంలో ఉంటే ఆ కుటుంబం యొక్క స్థితి, ఆర్థిక పరిస్థితి చాలా స్పీడ్గా పెరుగుద్ది. అదేవిధంగా ఒక కుటుంబంలో ఒక మంచి ఎంప్లాయ్మెంట్ ఉన్న, ఉద్యోగం ఉన్న వ్యక్తి ఉన్న ఆ కుటుంబం యొక్క పేదరికం నుంచి బయటపడుతుంది చెప్తుంటారు.
నమస్కారం, నా పేరు Bayya Ravi, one of the director Kanchipuram Perumal silks కి. ఈరోజు నాలుగో బ్రాంచ్ గా విజయవాడలో పీవీపీ రోడ్ లో కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ ఓపెన్ చేసుకోవడం, ప్రారంభించుకోవడం మాకెంతో ఆనందం. ఈ రోజు ఈ కార్యక్రమానికి మేము పిలిచిన వెంటనే ఎన్ని కార్యక్రమాలు వస్తుంటారో మాకు తెలుసండి, కానీ విజయవాడ మీద ఉన్న ప్రేమ, మా మీద ఉన్న అభిమానంతో ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారు గద్దె రామ్మోహన్ రావు గారు వీరికి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించినందుకు వారికి మీ అందరి తరఫున నేను అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఈ రోజు కాంచీపురం వీవర్స్ ఒక 1000 మందితో మేము కాంట్రాక్ట్ నుంచి పెట్టుకొని నేరుగా వీవర్స్ నుంచి కస్టమర్లకి, వినియోగదారులకి ఖచ్చితమైన పట్టు, ఖచ్చితమైన ధర అందించాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ రోజు ఇక్కడ ప్రారంభ ఆఫర్స్ ఉన్నాయి. గద్వాల్ శారీస్, పోచంపల్లి శారీస్, ఆరణి శారీస్, కంచిపట్టు చీరలు, అదేవిధంగా బ్లౌజ్ వర్క్ చేసిన మగ్గం బ్లౌజ్ వర్క్ చేసిన చీర వడ్డానంతో పాటు 1 గ్రామ్ వడ్డానంతో పాటు 999 కి అందిస్తున్నాం. 1000 రూపాయల లోపలే కంచిపట్టు చీర విత్ మగ్గం బ్లౌజ్ వర్క్ చేసి వడ్డానం కూడా అందిస్తున్నాము. కాబట్టి ఇటువంటి ప్రారంభోత్సవ ఆఫర్లు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. సార్, ఇది వచ్చి నాలుగో బ్రాంచ్ అండి. కాంచీపురం నాలుగో బ్రాంచ్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు, ఇప్పుడు.